అమ్మా ఇలా రా.
ఏంటి ఏం చూసావు నువ్వు?
కాదు బాగుంది నీ దగ్గర.
అబ్బా పావురాలు ఏంటి వెనకెళ్ళి.
జానిత బాయ్ రా.
Bye mummy.
నువ్వు బాయ్ తల్లి,
Bye bye mummy. Bye mummy.
Bye. ఇదిగోనండి నిహాంత్కి స్నాక్స్ బాక్స్లోకి మకానా వేపేసి పెట్టేస్తామన్నమాట. స్నాక్స్ బాక్స్లోకి మకానా. మకానా ఇంకేం కావాలి?
దానిమ్మకాయ,
దానిమ్మకాయ, దానిమ్మకాయ,
ఏంటి ఏం కావాలి?
దానిమ్మకాయ పింక్ బాటిల్, ఇంకా ఎల్లో బాక్స్ నాకన్నా.
దానిమ్మకాయ కూడా తెచ్చుకో, నీకు వన్లో వేస్తాను. మకానా అయితే ఇలాగ కొద్దిగా ఆయిల్ వేసి ఇలాగ వేపేసుకోవడమేనండి.
నెయ్యి వేయాలి యాక్చువల్లీ.
అసలు యాక్చువల్గా నెయ్యి వేసుకోవాలి, నెయ్యి అయితే లేదు, అందుకు ఆయిల్ వేసామండి. ఇది పిల్లలకి చాలా మంచిదండి మకానా అన్నది, కర్రీ కూడా చాలా బాగుంటుంది.
చాలు
అంతేనండి, తొందరగా ఎగిపోతాయి ఇవి కూడా. ఒకటి ఒకటి
ఒకటి చాలు, అవి చాలా ఎక్కువ ఉంటాయి గింజలు.
స్వీట్ ఈ గిన్నె గిన్నెలు తీసేస్తానండి.
అమ్మా ఎందుకు ఎంత పెద్దవి ఉన్నాయి?
అదే మరి అంత సైజు వచ్చినాయి, అంత సైజు కొన్నాం బాగుంటాయి.
ఎలా ఎలా కొంటాము?
అవి అంత సైజే అమ్మారు, అంత పెద్దవి అమ్మారు మనకి
ఎప్పుడు కొన్నాం ఇది?
మొన్న సండే.
దాని మూక అయ్యో బోర, దాని మూక అయ్యో బోర,
తినాలి ఓకేనా? వేస్ట్ వేస్ట్ చేయకూడదే.
దాని మూక అయ్యో బోర, దాని మూక అయ్యో బోర.
అమ్మ
ఒకటి చాలు, ఇది వద్దు ఇంకా తర్వాత రేపు.
చాలా పెద్ద ఉన్నాయే.
రెడ్గా ఉన్నాయి చూడు, చింపు.
ఆ సగం నీకు వచ్చానమ్మా,
మొత్తం వచ్చేసాయి.
మళ్ళీ చేసింపే నిహాంత.
ఇంకొన్నాడు కొన్నాడు కొన్ని.
అమ్మా
ఇది ఇచ్చుకుని ఇలా కొట్టేవనుకో గింజలు వచ్చేస్తాయి అన్నమాట. చూసావా? అమ్మకి నీకు, అమ్మ బాక్స్లోకి నీకు.
అమ్మకి ఇది
అదంతా ఎందుకు అమ్మకే?
అమ్మ,
అంత పెద్ద కాయ వద్దు నాకు, చిన్న కాయ అది నాకు హాఫ్ చాలు. ఈ హాఫ్ నీకు, ఈ హాఫ్ నాకు. ఓకే
హాఫ్ నీకు హాఫ్ అమ్మకే. నీ నీ బాక్స్ అయితే అందులో వేస్తాను.
ఇది మమ్మీ, ఇది అమ్మకి మమ్మీ.
సరే నీ బాక్స్
బా చాలా కలర్ బాగుంది.
ఇగో మాకన్నా ఇంట్లో దానిమ్మకాయ, దీంట్లో మాకన్నా.
మకానా ఇందులో, దీంట్లో మకానా బాగుండదు, దీంట్లో దానిమ్మకాయ బాగుంటుంది.
ఇదిగో ఇలా కొట్టేస్తే చూసావా మొత్తం గింజలు ఉండవు.
అవి వేసే ఆడికి
వేస్తానా?
ఇటు స్నాక్ బాక్స్ ఇది జ్యూస్ వేయలే
తింటావా అంత?
చాలు. ఇదిగో
అయ్యే
అది అవి సరిపోతాయి నీకు, ఇవి అమ్మకే
అవి నాకు, ఇవి నాకు మరి.
కొంచెం
ఏ ఎన్ని ఉన్నాయో చూడు.
వేస్తానండి అయితే.
ఇదిగో నువ్వు తినవు, నువ్వు తిన స్పూనేనా?
మాకన్నా Okay.
Snacks box ready.
Selection చేసుకున్నాడా? ఇందులో ఏమయ్యాలన్నదే. ఇకమ్మా నిహాంతో స్పూను
Chinnu
నాకు చూడు.
హ్యాపీ
హ్యాపీ.
అవునా?
Water bottle.
Water bottle పెట్టాను, స్నాక్స్ కూడా పెట్టాను. అన్నీ కంప్లీట్ చేయి, ఓకేనా? అన్నీ తినాలి సరేనా? మధ్యాహ్నం నీకు పొటాటో వండుద్ది మమ్మీ. Okay bye.
Bye.
Bye వెళ్ళు.
హాయ్ అండి, welcome to Sri Padma vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఒక ఫ్రై ఒక పచ్చడి అంతే, అలా చేద్దామని అనుకుంటున్నాను. ఏంటంటే చూపిస్తానండి. రైస్ పెట్టేసాను. ఇదిగోనండి, ఏమీ లేదు. పిల్లలకైతే బంగాళాదుంప ఫ్రై చేస్తాను. నిన్నటి కొంచెం టమాటా రసం ఉందండి, ఇది ఫ్రై చేసేసి టమాటాను కొత్తిమీర పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను. ఏంటండి ఇలా కొత్తిమీర టమాటా అంటున్నారు అస్తమాట అని అనుకోవచ్చు మీరు, కానీ ఇక్కడ మా వాళ్ళు అయితే ఎక్కువ టమాటా వాడతారండి, మా పిల్లలు అయ్యని. దానివల్ల టమాటా ఎక్కువ వాడతాం మేము. నాకైతే ఈ పచ్చడి అయితే చాలా ఇష్టం, రైస్లో కూడా చాలా బాగుంటుంది. నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని గిన్నె అయితే పెట్టేసుకున్నాను. బంగాళదుంప కూడా పెట్టేసుకుంటున్నానండి. బంగాళదుంప ఫ్రై కూడాను నేను బంగాళదుంప ఫ్రై కూడా పెట్టేసుకున్నాను. జానీ కూడా ఆయిల్ ఎక్కువ వేసామంటుంది మళ్ళీ. ఇందులో ఇది టమాటా కొత్తిమీర పచ్చడికండి. ఇందులో జీలకర్ర, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. వేసుకుంటాను ఇందులో కొద్దిగా.
అంతేనండి, ఇది ఇలాగ మగ్గనిచ్చేద్దాము. ఇందులో బంగాళదుంప ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి కూడా కాసేపు మగ్గని మగ్గనిచ్చేద్దామండి. మూత అయితే పెట్టేసుకుందాము. మగ్గిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. కొత్తిమీర టమాటా ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇంకా కొద్దిగా వాటర్ ఉందండి. ఇందులో ఉప్పు వేసేసుకున్నాం కదా, ఇంకా ఉప్పు అయితే వేసుకోక్కర్లేదు, తర్వాత మనం చూసుకుని వేసుకుందాము. ఇందులో కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నానండి. ఈ చింతపండు అయితే ఈ చింతపండు అయితే వేసాను కదా. పులుపు సరిపోద్ది అనుకునే వాళ్ళు అయితే చింతపండు వేసుకోక్కర్లేదండి. కొంచెం పులుపు కావాలనుకునే వాళ్ళు అయితే కొంచెం చింతపండు వేసుకోండి. ఇది ఇంకా కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు బంగాళాదుంప ఫ్రై చూద్దాము. ఏమీ లేదండి, ఇలా మగ్గనిచ్చేసి ఉప్పు కారం పసుపు వేసేస్తే తినేస్తారండి వాళ్ళు. ఇందులోకైనా రసం కానీ పప్పుచారు కానీ, నిన్నటి రసం ఉందన్నాను కదా, దానికి బదులుగా ఈ ఫ్రై అనమాట అండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇందులో కూడా కొద్దిగా పసుపు వేసుకుందాం. చిట్టు చిటికెడు అయితే వేస్తున్నానండి అంతే. ఇదిగోనండి, ఇది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత నిహాంతకి కొద్దిగా కూర తీసేసండి, అప్పుడు కారం వేస్తాను. ఇదిగోనండి టమాటా కొత్తిమీర దగ్గర చూపించండి. టమాటా కొత్తిమీర అయితే ఏగిపోయిందండి, బాగా మగ్గిపోయింది కూడా. ఇది స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇది బంగాళదుంప ఫ్రై అండి. కొద్దిగా నిహాంతకి అయితే కూర తీసేస్తున్నాను. కొంచెం కారం వేసేస్తున్నానండి. అంతేనండి, బంగాళదుంప ఫ్రై కూడా అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఈ పచ్చడి అన్నంలోకి టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ కానీ దోశకి కానీ చాలా బాగుంటుంది.
కొంచెం అవ్వాలి. ఇదిగోనండి, ఎక్కువ మెత్తగా కాకుండా ఇలా చేసుకుంటే మనకి అన్నంలోకి అయితే బాగుంటుందండి. నేను ఇప్పుడు రైస్ పెట్టుకుంటాను. ఎలాగుందో మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. కొంచెం బంగాళాదుంప ఫ్రై. ఓకే, వచ్చేయండి. నేను ఇది టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. బాగుందండి. ఉప్పు పులుపు అన్నీ సమంగా సరిపోయినాయి. చాలా బాగుందండి. మీరు ఈ పచ్చడి ఎలా చేసుకుని ట్రై చేసి తిని నాకు మెన్షన్ చేయండి ఎలాగుందో. ఇదండి ఈ వీడియో అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ అని టచ్ చేయండి. బాయ్ అండి.